ఏపీలో రాజకీయాలు మారుతున్నాయి. ఢిల్లీలో బీజేపీ గెలవడం, కషాయ ప్రభలు అప్రతిహతంగా దేశవ్యాప్తంగా కొనసాగుతూ ఉండడంతో అది ప్రాంతీయ పార్టీల మనుగడకే ప్రమాద సంకేతాలను సూచిస్తోంది. ఈ క్రమంలో ఏపీలో తటస్థవాదంతో ఉన్న వైసీపీ తన రాజకీయ బలం పెంచుకునే ప్రయత్నంలో ఉందా అన్న చర్చ సాగుతోంది. సింహం సింగిల్ అన్న స్లోగన్కి 2024 ఎన్నికల్లో కాలం చెల్లిందని అంటున్నారు. మూడు పార్టీల కూటమి వైసీపీ ఆశలను నిలువునా ముంచేసింది. ఇప్పట్లో ఈ కూటమి విచ్ఛిన్నం అయ్యే సూచనలు లేవు. దాంతో 2029లో ఎన్నికలు జరిగినా, దానికి ముందు జరిగినా కూడా కూటమితో వైసీపీ ఢీ కొట్టాల్సి వస్తుందని సత్యం. అత్యంత బలంగా ఉన్న కూటమిని ఎదుర్కోవాలంటే వైసీపీ ఒంటరి పోరు సరిపోదని అంటున్నారు. దాంతో వామపక్షాల సాయం తీసుకోవాలన్న ఆలోచన వైసీపీలో ఉందని అంటున్నారు. ఆ విధంగా సలహా సూచనలు కూడా అందుతున్నాయని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో నుంచి చూస్తే కనుక వామపక్షాలతో దోస్తీకి తొలి అడుగు పడిందా అన్నది ఇప్పుడు చర్చగా ఉంది. విజయవాడలో ఆదివారం ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. వెనకబడిన జిల్లాల అభివృద్ధి కోరుతూ నిర్వహించిన ఈ సమావేశానికి వామపక్షాలు ఆధ్వర్యం వహించాయి. ఈ మీటింగ్కి వైసీపీ హాజరు కావడం విశేషం. ఈ రౌండ్ టేబుల్ మీటింగ్కి హాజరైన కర్నూలు జిల్లా వైసీపీ సీనియర్ నాయకుడు ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడుతూ వెనుకబడిన రాయలసీమ ప్రాంతానికి, అమరావతి ప్రాంతానికి పెట్టే ఖర్చులో 10% అయినా ఇవ్వాలని డిమాండ్ చేశారు. అమరావతి రాజధాని కోసం లక్షల ఖర్చు పెడుతున్న ప్రభుత్వం రాయలసీమ ప్రాజెక్టుల అభివృద్ధికి 10% కేటాయిస్తే అక్కడ ప్రగతి జరుగుతుందని స్పష్టం చేశారు. పరిశ్రమలకు నీళ్లు ఇవ్వాలన్నా, పంటలకు సాగునీరు ఇవ్వాలన్నా ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయాల్సి ఉందని అన్నారు. ఏపీలో మొత్తం మీద పంటలు పండించేందుకు 42% మేర అవకాశం ఉంటే సాగునీరు 9%కే అందుతుందని ఆయన అన్నారు. రైస్ బౌల్గా ఏపీకి ఉన్న పేరును నిలబెట్టడానికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. సిపిఎం కేంద్ర కమిటీ సభ్యుడు ఎంఏ గఫూర్ మాట్లాడుతూ ఏపీ సమగ్రమైన అభివృద్ధికి ప్రభుత్వం కార్యాచరణ రూపొందించాలని కోరారు. A for Amaravati, P for Polavaram అంటే బాగానే ఉంది కానీ మిగిలిన ప్రాంతాల సంగతి ఏమిటి అని ప్రశ్నించారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మాట్లాడుతూ గత 4 దశాబ్దాలుగా ఎన్నో ఇరిగేషన్ ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయని అన్నారు. రాష్ట్ర బడ్జెట్లో సాగునీటి ప్రాజెక్టులకు పెద్దపీట వేయాలని, కేంద్రం నుంచి పెద్ద ఎత్తున సాయం తీసుకుని రావాలని కోరారు. ఈ సమావేశం ఏపీలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం జరిగిన వామపక్షాలు నిర్వహించిన దానికి వైసీపీ అటెండ్ కావడం అన్నది ఒక కొత్త పొలిటికల్ డెవలప్మెంట్గా చూస్తున్నారు. ఇది రానున్న రోజుల్లో ఏమైనా కీలకమైన మలుపు తీసుకుంటుందా అన్నది చర్చకు వస్తుందన్న విషయం ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ ఇంటి దగ్గరలో ఇటీవల అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. దీంతో ఒక్కసారిగా ఈ విషయం వైరల్గా మారింది. దీంతో జగన్ భద్రతపై వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు వైసీపీ ఎక్స్ వేదికగా తెలిపింది. దీనికి సంబంధించిన వీడియోలు పోస్ట్ చేసింది. మరోపక్క ఉదయం లిక్కర్ స్కామ్లో సిట్ పడింది. రాత్రికి తాడేపల్లి ప్యాలెస్ బయట తగలబడింది. ప్యాలెస్ బయట తగలబడిన కాగితాలు, డైరీలు ఏమిటి? సిట్ తన ఇంటి దాకా వస్తుందని ముందే లిక్కర్ స్కామ్కి సంబంధించి తాను రానున్న తాను రాసుకున్న లెక్కలు, డాక్యుమెంట్లు తగలబెట్టారా అని టీడీపీ ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో ఓ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇందులో భాగంగా వైసీపీ కార్యాలయానికి పోలీసులు నోటీసులు పంపించారు. ఈ సందర్భంగా సీసీ ఫుటేజ్ ఇవ్వాలని ఆదేశించారు. జగన్ ఇంటి వద్ద మంటల ఘటనపై పోలీసులు ఇప్పటికే దర్యాప్తు మొదలుపెట్టగా ఈ విషయంలో సీసీటీవీ ఫుటేజ్ కీలకమని భావిస్తున్నట్లు తెలుస్తోంది. కాగా వైసీపీ ఆఫీస్కి ఎదురుగా ఉన్న గార్డెన్లో మంటలు ఎలా అంటుకున్నాయన్న విషయం ఓ మిస్టరీగా మారిన సంగతి తెలిసిందే. ఇది ఎవరైనా కావాలని చేసిన చర్య, లేక అంత ఆకతాయిల పనా, అది కాకపోతే టీడీపీ ఆరోపిస్తున్న విషయమా, వైసీపీ ఆందోళన చెందుతున్న కారణమా అనేది తెలియాల్సి ఉంది.